రేపు sankataharachaturdhi ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని చేసుకున్నట్లయితే మీకున్నటువంటి పాపాలు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి కోటి జన్మల పుణ్యంతో పాటుగా కోట్లు వచ్చి పడతాయి. ఎంతో శక్తివంతమైనటువంటి స్నానంగా, ఒక్క మాటలో చెప్పాలంటే నదీ స్నానం అంత పవిత్రమైనటువంటి స్నానంగా ఈ స్నానం అనేది అవుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. రేపేంటంటే మనకి sankataharachaturdhi కాబట్టి చక్కగా సూర్యోదయానికి ముందుగానే లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని, అలాగే గుమ్మానికి బయట కూడా చక్కగా కళ్యాపు చల్లుకొని ముగ్గు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకొని గడపకు కూడా కాస్తంత పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని స్నానం చేసి, అంటే మనకి ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కూడా కాస్త రాళ్ళ ఉప్పు వేసేసి ఇల్లు తుడిచేసి ఇంటి లోపల కూడా కాస్తంత పసుపు నీళ్ళను చల్లుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకు ఇల్లంతా కూడా పవిత్రం అవుతుంది. మనకి చాలా వరకు కూడా ఏంటంటే తెలిసి తెలియని కర్మలు పాపాలు ఈ జన్మలో చేసినవి మనం ఈ జన్మలో అనుభవించమండి. ఏదో జన్మలో చేసినటువంటి పాపాలు శాపాలు మనకు కర్మల రూపంలో వెంటపడుతూ ఉంటాయి. అలాగే కొన్ని పితృదోషాలు కూడా ఉంటాయన్నమాట. మన పెద్దవాళ్ళు చేసినవి కూడా మన ఖాతాలోకి వచ్చి చేరతాయి అన్నమాట. ఎందుకంటే వారు పెద్దలు సంపాదించి ఇచ్చినటువంటి ఆస్తులు మనం అనుభవించినా అనుభవించకపోయినా వారు చేసినటువంటి పాపపుణ్యాలు మాత్రం ఖచ్చితంగా అనుభవించాల్సిందే. వారు పుణ్యం చేస్తే మనం సంతోషంగా ఉంటాము, వారు పాపాలు చేస్తే మనం ఖచ్చితంగా అసలు మనకి ఏ సంబంధము లేకపోయినా కూడా ఆ పాపం తాలూకా బాధ మనల్ని వెంటపడి వేధిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా తెలిసి తెలియక చేసిన పాపాలు దోషాలు అన్నీ తొలగిపోయి మనం శుద్ధి అయ్యి మనము కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పేసేసి ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు అనమాట. sankataharachaturdhi అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు అనమాట. సంకటాలను తీర్చేటటువంటి రోజుగా ఈ రోజుని sankataharachaturdhi అంటారు. సంకటాలు అంటే కష్టాలన్నమాట. అంటే వినాయకుడికి మనకు చూడండి ఎంతమంది దేవతలున్నా దేవుళ్ళున్నా కూడా తొలి పూజ వినాయకునికే చేస్తారనమాట. ఎందుకంటే అంత శక్తివంతమైనటువంటి దేవుడు వినాయకుడు. ఈ రోజున వినాయకుని ముందల ఒక్క దీపం కనుక మీరు వెలిగించినట్లయితే సకల కోరికలు కూడా నెరవేరుతాయన్నమాట. అలాగే ఏంటంటే మనకి బ్రహ్మదేవుడు మనల్ని సృష్టి చేసినప్పుడు ఏంటంటే ఎన్నో రకాలైనటువంటి పొరపాట్లు చేశాడంట. అంటే కళ్ళు పెట్టాల్సిన కాడ ముక్కు పెట్టాల్సిన కాడ కళ్ళు, ఇలాగ లోపాలు 1000 సంవత్సరాల పాటు చేశాడంట. ఇక కాదు అని చెప్పేసి సరైన మార్గం కోసం తపస్సు చేయగా చేయగా మనకు వక్రతుండ గణపతి దేవుడు ఆ స్వామివారికి అంటే బ్రహ్మదేవుడికి మోక్షం కలిగించి ఆ యొక్క సమస్యకు పరిష్కారం చూపించాడంట. అంటే బ్రహ్మదేవుని యొక్క సమస్యనే తీర్చినటువంటి గణపతికి మన సమస్యలు తీర్చడం ఒక లెక్క చెప్పండి. ఎందుకంటే సృష్టికర్త బ్రహ్మ, అలాంటి బ్రహ్మ సమస్యనే తీర్చినటువంటి గణపతి దేవుడు ఇంత గొప్పవాడనమాట.
కాబట్టి పెద్ద పెద్ద దేవతలు దేవుళ్ళ యొక్క సమస్యలనే తీర్చాడనమాట. కాబట్టి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ రోజున స్వామి ముందల ఒక దీపం వెలిగించి ఆయనకి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, శనగలు ఇలాంటివన్నీ కూడా ఉడకబెట్టి ఆ స్వామివారికి పెడితే ప్రసాదంగా ఎంతో పుణ్యం అనేది దక్కుతుంది. అలాగే ఈ రోజున ఏంటంటే చాలా వరకు కూడా స్వామివారికి ఏంటంటే మందార పుష్పాలతో మనకి ఇవి దానిమ్మ గింజలు ఉంటాయి కదండి, ఎరుపు రంగులు, ఇవి దానిమ్మ గింజలు నైవేద్యంగా వెలగపండు ఇవి పెడితే చాలా మంచిదనమాట. అలా చేసినటువంటి పూజ స్వామివారికి అందుతుంది. ఈ రోజున తలకు పొరపాటును కూడా నూనె అనేది రాయకూడదు. ఇలాంటి నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఇంట్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. అలాగే నలుపు రంగు బట్టలను కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకూడదు అనమాట. సంకటాలు అంటే చాలా వరకు కూడా మనల్ని కష్టాలు పట్టి పీడించేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అబద్ధాలు ఆడకూడదు, ఏ జీవిని హింసించకూడదు. కోపం అనేది ఎక్కువగా తెచ్చుకోవటం, అరవటాలు, ఆవేశపడటాలు ఇలాంటివి చేయకూడదండి. చాలా వరకు కూడా మౌనంగా ఉండి ఆ స్వామివారిని నామస్మరణ చేసుకుంటా, ప్రశాంతంగా పూజ చేసుకుంటా, ధ్యానం చేసుకుంటా ఇలా ఉన్నట్లయితే మన జీవిత పరంగా ఉన్నటువంటి అంటే మనం చేసే పాపపుణ్యాలను బట్టి రేపు మన బిడ్డల భవిష్యత్తు అనేది ఆధారపడి ఉంటుందన్నమాట. కాబట్టి కోపాలు, ఆవేశాలు ఇలాంటివన్నీ కూడా మానేసి చక్కగా స్వామివారికి పూజ చేసుకోవటము, మీకు దగ్గరలో స్వామివారి దేవాలయం ఉంటే అక్కడికి వెళ్ళి స్వామివారికి అభిషేకం చేయటము, ఇలాంటివి చేయటం వలన చాలా పుణ్యం అనేది దక్కుతుందన్నమాట. ఈరోజు స్వామివారికి ఎర్ర మందార పువ్వులతో కానీ జిల్లేడు పువ్వులతో కానీ మీరు పూజ గనక చేసినట్లయితే మీరు స్థిరాస్తులు అంటే మీ ఆస్తులు పెరిగే అవకాశం అనేది ఉంటుంది. స్థిరచరాస్తులు ఇంకా కొనుగోలు చేసే అవకాశం కూడా పుష్కలంగా ఉంటుందన్నమాట. దానిమ్మ గింజలు ఎరుపు రంగులో ఉంటాయి కాబట్టి దానిమ్మ గింజలు అంటే స్వామివారికి చాలా ఇష్టం అండి. కాబట్టి నైవేద్యంగా దానిమ్మ గింజలు, అలాగే వెలగపండు ఉంటుంది కదా, వెలగపండును కూడా మీరు పెట్టడం వలన చాలా మంచిదనమాట. అలాగే స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, ఉండ్రాళ్ళు తప్పనిసరిగా చేసి స్వామివారికి పెట్టి ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రి చంద్రుణ్ణి పూజించి తర్వాత మీరు భోజనం చేసినట్లయితే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందనమాట. కాబట్టి ఇలాంటి నియమాలు తప్పనిసరిగా ఆచరించాలి. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటే గనక మీరు వేసుకొని చేసినట్లయితే మీకు కోటి జన్మల పుణ్యంతో పాటుగా కోట్లు వచ్చి పడతాయి, కష్టాలన్నీ పోతాయి, కోటేశ్వరులుగా మారిపోతారు. ఆ గణపతి యొక్క అనుగ్రహంతో గ్రహాలన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. శరీరంలో నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది, ధన సమస్యలు పోతాయి, విపరీతంగా ధనలాభం అనేది వస్తుంది, జాతకంలో దోషాలు పోతాయి. అలాగే ఆ నీరు నదీ స్నానం అంతగా పవిత్రంగా మారతాయి, నీరు చాలా శక్తివంతంగా మారతాయి, మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు పోతాయి, మన జాతక పరంగా ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి మనం పవిత్రమయ్యి ఎంతో శక్తివంతంగా మారతాము. నూతన ఉత్తేజంతో, నూతన ఉత్సాహంతో మన జీవితంలో కొత్త నిర్ణయాలు తీసుకోవటానికి, కొత్త ఆలోచన చేయటానికి స్నానం అనేది చాలా పవిత్రంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇలా వచ్చేటప్పటికి పిల్లలు అవ్వచ్చు, పెద్దలు అవ్వచ్చు, ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా స్నానం చేసేటటువంటి నీటిలో ఇలా వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి కర్మలు, దోషాలు, అనారోగ్య సమస్యలు ఏవేవైతే మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోయి మనం పవిత్రంగా మారేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్రత్యేకంగా సంకటాలను తీర్చేటటువంటి రోజండి ఇది. కాబట్టి తప్పకుండా ఇలాంటి నియమాలు అనేవి ఆచరించాలి. వీటికంటే ఖర్చు ఏమీ లేదనమాట. అలాగే ఈ రోజున ఏంటంటే దేవాలయానికి వెళ్ళి తప్పకుండా అభిషేకం అనేది చేయించుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే సంకటహర వ్రతం చేయటం వలన మీకున్నటువంటి ఎలాంటి కష్టాలైనా సరే తప్పకుండా నెరవేరుతాయన్నమాట. ఎందుకంటే పార్వతీదేవి వ్రతం చేసినప్పుడు ఆ తల్లికి ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తీరిపోయాయండి ఈ వ్రతం చేయటం వలన. ఇలాంటి వ్రతాన్ని ఏంటంటే చాలామంది కూడా ఈ రోజున ఆచరిస్తూ ఉంటారనమాట. ఈ రోజున చేసేటటువంటి పూజలు కానివ్వండి, వ్రతాలు కానివ్వండి, నోములు కానివ్వండి, తప్పకుండా స్వామివారి పాదాలకు చేరి మనకున్నటువంటి కష్టము, నష్టము, సమస్యల నుంచి పూర్తిగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే ఈ రోజున స్వామివారికి పాలతో గనక మీరు అభిషేకం చేసినట్లయితే సర్వ సంపదలు చేకూరుతాయి. అలాగే పెరుగుతో అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు పోతాయి. పంచదార నీటితో అభిషేకం చేస్తే మనశ్శాంతి, కొబ్బరి నీళ్ళతో అభిషేకం గనక మీరు చేసినట్లయితే పనులన్నీ కూడా చక్కగా సకాలంలో టైంకి పూర్తవుతాయి. అలాగే తేనెతో అభిషేకం గనక చేసినట్లయితే విఘ్నాలు లేకుండా పనులన్నీ కూడా పూర్తవుతాయి. అరటిపండు గుజ్జుతో గనక మీరు ప్రదక్షిణ అంటే అభిషేకం చేసినట్లయితే పోగొట్టుకున్నటువంటి డబ్బు అనేది మీ చేతికి అందుతుంది. మీకు దగ్గరలో గనక దేవాలయం ఉంటే తప్పనిసరిగా మీరు పూజారికి దగ్గరకు వెళ్ళి ఇలా అభిషేకం గనక చేయమనంటే ఇలా మీకు అవసరాన్ని బట్టి చేయించుకున్నట్లయితే మీ యొక్క ప్రతి సమస్య నుంచి కూడా తేలికగా బయటపడేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఈ రోజున స్వామివారి దగ్గర పూజలో తప్పనిసరిగా గరికను సమర్పించాలి. గరిక అంటే స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. లేతగా ఉన్నటువంటి గరిక ఆకును మీరు సమర్పించడం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఇరువైపులు కూడా వేప కొమ్మలు రెండు వైపులా తగిలించండి. అలా తగిలించడం వలన చాలా మంచి అనేది జరుగుతుందన్నమాట. స్వామివారికి వేపాకులన్నా గరికన్నా కూడా చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటించండి. ఈ రోజున తప్పనిసరిగా ఇంట్లో దీపారాధన చెయ్యాలి. దీపారాధన చేసి ఒక సింపుల్గానైనా సరేనండి స్వామివారి ముందల దీపం వెలిగించండి. అలాగే అరటిపండు తాంబూలము అంటే తమలపాకులు కూడా తాంబూలంగా మీరు అక్కడ పెట్టేసేసి తర్వాత మీరు దాన్ని స్వీకరించినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుందన్నమాట. ఎందుకంటే తమలపాకులు ధనలక్ష్మిని సూచిస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా తమలపాకులు, అరటి పండ్లు, ఒక్క ఇవన్నీ కూడా మీరు తాంబూలంగా సమర్పించాలి. స్వామివారి ముందల దీపం వెలిగించాలి. స్వామివారికి ఇష్టమైనటువంటి కుడుములు, పాయసము, పొంగలు ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు సమర్పించడం వలన ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుందన్నమాట. ఈరోజు జిల్లేడు పువ్వులతో కనుక స్వామివారికి గనక పూజ చేసినట్లయితే మీకు అంటే స్థిరచరాస్తులు కొనుగోలు చేసే అవకాశం అనేది బాగా ఉంటుందండి. అంటే ఒక సొంతింటి కల నెరవేరుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అలాగే ఏంటంటే ఏదన్నా ఇల్లు కొనుక్కోవాలి, ఒక భూమి కొనుక్కోవాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి, ఇలా ఉంటూ ఉంటుంది కదా. అలాంటి కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా జిల్లేడు పూలతోటి మీరు స్వామివారికి పూజ చేయడానికి ప్రయత్నించండి. ఇక స్నానం చేసేటటువంటి నీరు వచ్చేటప్పటికి ఎంతో పవిత్రమైనవండి. స్నానం చేసేటటువంటి నీటిలో పొరపాట్లు చేయకూడదు. అంటే ఒకరు వదిలిపెట్టి కాసిన బకెట్లో నీళ్లు ఉంచుతారు కదా, అలాంటి వాటిలో నీటిని పట్టుకొని చేయటం, ఇలాంటివి చేయటం వలన చాలా వరకు కూడా వారికి ఉన్న దోషాలు మనకు పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి నీరు చాలా వరకు కూడా శుభ్రంగా అందరూ అంటే కొంచెం బకెట్ను కూడా వాష్ చేసేసి మీరు పట్టుకొని స్నానం చేస్తే చాలా మంచి జరుగుతుందన్నమాట. ఇక స్నానం చేసేటటువంటి నీటిలో వచ్చేటప్పటికి ఇక్కడ మీరు వేసుకోవాల్సింది ఏంటి అంటే గరిక. గరిక కానివ్వండి, లేకపోతే వేపాకులు కానివ్వండి వేసుకొని స్నానం చేయాలన్నమాట. గరిక అంటే వినాయకుని స్వామికి ఎంతో ఇష్టం కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి గరికకి అంటే లేతగా ఉన్నటువంటి ఆకులను శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ ఆకులను మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఎంతండి ఒక 5-6 ఆకులు వేసుకుంటే సరిపోతుంది. 5-6 గరికలు అలా వేసుకుంటే సరిపోతుంది. లేదా వేపాకులు ఒక గుప్పెడు వేపాకులు వేసుకుని స్నానం చేయండి. ఇలా ఈ రెండిట్లో ఏది వేసుకుని స్నానం చేసినా కూడా మీకు కోటి జన్మల పుణ్యంతో కోట్లు వచ్చి పడతాయి. పాపాలు దోషాలన్నీ కూడా కడుక్కొని పోతాయి అన్నమాట. నదీ స్నానం అంత పవిత్రంగా మారతాయి. ఇవి రెండిట్లో ఏదో ఒకటి వేసుకున్నా చాలు. ఏది అందుబాటులో లేకపోతే ఉప్పైనా వేసుకోవచ్చు అనమాట. చక్కగా అలా చేసేసి ఉతికిన బట్టలు ధరించాలి, నలుపు బట్టలు ధరించకూడదు. స్వామివారికి ఇష్టమైనటువంటి పసుపు, ఆకుపచ్చ, ఎరుపు ఇట్లా మీ ఇష్టాన్ని బట్టి ఏవైనా సరే వేసుకోవచ్చు అనమాట. చక్కగా ఇలా చేసేసి స్వామివారి దేవాలయానికి వెళ్ళటం, అలాగే ఇంట్లో కూడా పూజ చేసుకోవటము, ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇలా చేయటం వలన మీకున్నటువంటి సంకటాలన్నీ కూడా ఆ తండ్రి చిటికలో తీసేస్తాడనమాట. మనకున్నటువంటి పెండింగ్ పనులు పూర్తవటము ఇలాంటివన్నీ కూడా తొలగిపోతాయి. ఎందుకంటే వేప చెట్టు అన్న వేప ఆకులన్నా కూడా స్వామివారికి ఎంతో ప్రీతికరం. ఇలాంటివన్నీ చేయటం వలన మనకు ఆయుష్ కూడా పెరుగుతుంది, ఆరోగ్యం కూడా పెరుగుతుంది, సంపద కూడా పెరుగుతుంది. అన్ని రకాలైనటువంటి దోషాలు పాపాలన్నీ కూడా తొలగిపోయి మీరే చూడండి మార్పులు చేర్పులను మీరు చక్కగా గమనించగలుగుతారనమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసి మందార పువ్వులతో స్వామివారికి పూజ చేయండి. కోటి జన్మల పుణ్యం అనేది మీ సొంతం అవుతుంది. అర్థమైంది కదండి సింపుల్గా రేపు స్నానం చేసే నీటిలో ఏం వేసుకోవాలనేది. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మిత్రులు కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. కామెంట్ బాక్స్లో వచ్చేటప్పటికి ఓం వక్రతుండాయ నమః అనేటటువంటి కామెంట్ని చేయటం వలన మీకు మీ కుటుంబానికి ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.